అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుండి మన ఛానల్లో మార్కండేయ పురాణ కథలను విందాం. మార్కండేయ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హే పరమాత్మ, మహాభారతంలో నిగూఢమై ఉన్న శాస్త్ర రహస్యాన్ని తెలుసుకోవాలని నేను మీ దగ్గరకు వచ్చాను. శ్రీమన్నారాయణుడు మానవ జన్మను భగవంతుడై ఎందుకు భరించవలసి వచ్చింది? ద్రౌపది పాండవులు ఐదుగురిని ఎందుకు వివాహం చేసుకోవలసి వచ్చింది? భారత యుద్ధ సమయంలో బలరాముడు ఎందుకు తీర్థయాత్రలు చేయవలసి వచ్చింది అని జైమిని మహర్షి మార్కండేయుణ్ణి అడిగాడు. అప్పుడు మార్కండేయ మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. జైమిని, నీకు గల సందేహాలను వింధ్యాపర్వతం దగ్గర ఉన్న పక్షులు నివృత్తి చేస్తాయి. అక్కడికి వెళ్ళి అడుగు. ఆ పక్షులు పూర్వజన్మలో ద్రోణ మహర్షి యొక్క కొడుకులైన పింగాక్షుడు, విబోధుడు, సుపుత్రుడు, సుముఖుడు అనేవారు. వారి జన్మలో పక్షులయ్యి నిరంతరము శాస్త్రం యొక్క చర్చలు చేస్తున్నారు. వారి దగ్గరకు వెళ్ళు అని మార్కండేయుడు చెప్పగానే జైమిని, హే పరమాత్మ, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ద్రోణ మహర్షి ఎవరు? వారి కుమారులు పక్షి జన్మలు ఎందుకు ఎత్తవలసి వచ్చింది అని అడిగారు. ఇప్పుడు ఉపశాపం యొక్క కథను విందాం. మార్కండేయుడు ఆ పక్షుల యొక్క కథని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఒక రోజున నారదుడు నందనవనంలోకి ప్రవేశించాడు. అక్కడ ఇంద్రుడు అప్సరసల మధ్య గాన వినో వినోదంలో ఉన్నాడు. నారదుణ్ణి రాకను చూసి గౌరవంగా లేచి మునికి అతిథి సత్కార మర్యాదలన్నీ చేశాడు. మహర్షి, వీరిలో మీకు నచ్చిన వారిని నాట్యం చేయమని ఆజ్ఞాపించండి అని ప్రార్థించాడు. అప్సరసలారా, మీలో ఎవరు అధిక సౌందర్యవంతులు అనుకుంటున్నారో వారు నాట్యం చేయండి అని నారదుడు ఆజ్ఞాపించాడు. నారదుని మాటలు విని అప్సరసలు ఎవరు అధిక సౌందర్యవంతులో తేల్చుకోలేక దిక్కులు చూడటం మొదలుపెట్టారు. ఇంద్రుని అనుమతితో, స్వామి మీరే నిర్ణయం చెప్పండి అని అప్సరసలు నారదుణ్ణి ప్రార్థించారు. ఇక్కడికి దగ్గరలో ఒక పర్వతం మీద దూర్వాస మహర్షి తపస్సు చేస్తున్నాడు. మీలో ఎవరు ఆయన తపస్సుకు భగ్నం చేయగలరు? ఆమె ఎక్కువ అంటే మిక్కిలి సౌందర్యవతి అయి అవుతుందని నారదుడు చెప్పగానే ఒప్పువు అనే అప్సరస దూర్వాసుని యొక్క తపస్సును భంగం చేయడానికి బయలుదేరింది.
దూర్వాస మహర్షి ఆశ్రమానికి కొంత దూరంలో నిలబడి కోకిల స్వరంతో పాడటం మొదలుపెట్టింది. దూర్వాసుని తపస్సును ఆ పాట భగ్నం చేసింది. దూర్వాసుడు కళ్ళు తెరిచి ఆమె దగ్గరగా వచ్చి, నా తపస్సు భగ్నం చేయడానికి వచ్చావు కనుక గరుత్మంతుని వంశంలో జన్మించి పదహారు సంవత్సరాలు జీవించి ఉంటావు. తర్వాత పక్షి జన్మ ఎత్తి నలుగురు పుత్రులను పొందుతావు అని శపించాడు. ఆమెకు పుట్టినవారే ఈ నలుగురు పక్షులు అని మార్కండేయుడు జైమిని మహర్షికి చెప్పాడు. ఇప్పుడు చటకోత్పత్తి కథను విందాం. అరిష్టనేమి కుమారుడు గరుత్మంతుడు, అతని కుమారుడు సంపాతి, అతని కుమారుడు సుపార్శ్వరుడు, సుపార్శ్వరుని కుమారుడు కుంతి, అతని కుమారుడు ప్రలోపుడు, ప్రలోపునికి కందరుడు, కంకుడు అను ఇద్దరు కుమారులున్నారు. ఒక రోజున కంకుడు కైలాస పర్వతం మీద విద్యాద్రూపుడు అను రాక్షసుడిని చూశాడు. ఆ రాక్షసుడికి కోపం వచ్చి, ఓ ఖగాధమా, నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏకాంతంలో ఉన్న ప్రదేశానికి రాకూడదని నీకు తెలియదా అని అడిగాడు. ఓ రాక్షస, ఈ పర్వతం అందరిదీని, ఇక్కడికి ఎవరైనా రావచ్చు, నీ అధికారం ఏమిటి అని కంకుడు పలకగానే విద్యాద్రూపుడు కంకుణ్ణి సంహరించాడు. కంకుని మరణవార్త విని అతని సోదరుడు కందరుడు విద్యాద్రూపుని సంహరించాలని నిర్ణయించుకున్నాడు. బాహుయుద్ధంలో కందరుడు విద్యాద్రూపుని కాళ్ళు చేతులు తల విరిచి సంహరించాడు. అతని భార్యగు మదనిక కందరుణ్ణి శరణు వేడి నీకు భార్యనవుతాను అని పలికింది. మదనిక కందరుని వివాహం చేసుకుని తాను కూడా పక్షి రూపాన్ని ధరించి సుఖంగా సంసారం చేస్తుంది. దూర్వాసుని శాపం చేత వపువు అను అప్సరస మదనిక పుత్రికగా జన్మించింది. ఆమెకు తార్క్షి అని పేరు పెట్టారు. తార్క్షి ద్రోణుని వివాహం చేసుకుంది. మహాభారత యుద్ధం జరుగుతూ ఉండగా గర్భవతి అయిన తార్షి యుద్ధరంగంలోకి వెళ్ళింది. ఆ సమయంలో అర్జునుడు విడిచిపెట్టిన ఒక బాణం ఆమెకు తగిలి గర్భచ్ఛేదనం జరిగి నాలుగు పిండాలు బయటపడ్డాయి. అదే సమయానికి అటుగా వెళ్తున్న ఒక ఏనుగు మెడ నుండి గంట క్రిందికి జారి నాలుగు పిండాల్ని కప్పినట్లుగా పడింది. మహాభారత యుద్ధం ముగిశాక ధర్మరాజు భీష్ముని దగ్గరకు ధర్మం తెలుసుకోవడానికి వచ్చాడు.
అదే సమయంలో శమీకుడని మహర్షి అలా వెళ్తూ గంట క్రింద పొదగబడిన ఉన్న పక్షి పిల్లలను చూసి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి రక్షణను కల్పించాడు. ఆ పిల్లలు పెద్దయ్యి తర్వాత, తండ్రి, మీరు ఇంతకాలం మమ్మలను పెంచి పెద్ద చేశారు, ఇక మేము మీకు ఏం సాయం చేయాలో చెప్పండి అని అడిగారు. మనుష్య భాషలో మాట్లాడుతున్న పక్షులను చూసి శమీక మహర్షి ఆశ్చర్యపోయి, మీరు ఈ విధంగా జన్మించడానికి కారణం ఏమిటి అని అడిగాడు. పూర్వం విపులస్వానుడు అనే ముని ఉండేవాడు. అతనికి సుకృషుడు, తుంబురుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. మేము నలుగురు సుకృషుని కుమారులం. మా తండ్రి తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయనకు కావలసిన సమస్త వస్తువులను సమకూర్చేవారం. ఒక రోజున ఇంద్రుడు ముసలిపక్షి రూపాన్ని ధరించి మా ఆశ్రమానికి వచ్చాడు. ద్విజోత్తమ, నేను ఆకలితో బాధపడుతున్నాను, మీరే నాకు దిక్కు అని ప్రార్థించాడు. నీకు ఎటువంటి ఆహారం కావాలి అని మా తండ్రి అడిగితే, మానవ మాంసం కావాలి. పక్షి రూపధరుడైన ఇంద్రుడు అలా మానవ మాంసం కావాలని అడిగాడు. మా తండ్రి మమ్మలను పిలిచి ఈ పక్షికి ఆహారంగా పొండి అని ఆదేశించాడు. మేము ఎవరము ఈ పక్షికి ఆహారం అవ్వడానికి ఒప్పుకోలేదు. మా తండ్రి కోపంతో మమ్మలను పక్షి జన్మ ఎత్తమని శపించి తానే ఇంద్రుడికి ఆహారమయ్యాడు. భగవాన్, ఈ విధంగా దైవవశం చేత మా తండ్రి చేత శాపగ్రస్తులమయ్యాం. చాలా కాలం తరువాత ఈ విధంగా పక్షి జన్మను ఎత్తామని పక్షులు తమ జన్మకథను శమీక మహర్షికి తెలియచేసుకున్నారు. ఈ విధంగా ద్రోణుని కుమారులు పక్షి జన్మను ఎత్తి వింధ్యాపర్వతం మీద ఉన్నారు. వారి దగ్గరకు వెళ్ళి నీ అనుమానాలన్నీ తె తీర్చుకో అని మార్కండేయ మహర్షి చెప్పగానే జైమిని వింధ్యాపర్వతం మీదకి వెళ్ళాడు. అక్కడ ఆశ్రమంలో ఉన్న పక్షులను చూసి తండ్రి శాపం వలన కలిగిన బాధను ఉపసంహరింపచేసి ఈ విధంగా ప్రశ్నించాడు. జనార్దనుడు మనుష్య జన్మ ఎత్తి ఎందుకున్నారు? అలా ఎత్తడానికి కారణమేమిటి అని జైమిని అడిగాడు. మహర్షి, ఎప్పుడు ధర్మహాని కలిగి అధర్మం వృద్ధి చెందుతుందో ఆ సమయంలో ధర్మోద్ధరణకి పరమాత్మ అవతరిస్తూ ఉంటాడు. ఈ అవతారాలు ఏ రూపంలో ఉండవచ్చును. కృష్ణావతారంలో మనుష్య రూపాన్ని ధరించాడు అని పక్షులు జనార్దన తత్వాన్ని జైమినికి తెలియచేశారు. ఇప్పుడు ద్రౌపది పంచభర్తృక అగుటకు గల కారణం ఏమిటో విందాం. త్వష్ట ప్రజాపతి కుమారుడైన త్రిశిరుడు శీర్షాసనంతో తపస్సు చేస్తున్నాడు. ఇంద్రుడు అతని తపస్సుకు భయపడి త్రిశిరుని సంహరించాడు. దాంతో ఇంద్రునికి బ్రహ్మహత్యా దోషం కలిగి కాంతిహీనుడు అవడం ప్రారంభించాడు. ఇంద్రుని యొక్క తేజస్సు ధర్మంలో ప్రవేశించసాగింది. త్రిశిరుని మరణవార్తను విని త్వష్ట తన తలలోని ఒక జడను పీకి హోమాగ్నిలో వేశాడు. ఆ హోమాగ్ని నుండి వృతాసురుడు జన్మించాడు. ఈ వార్త విని ఇంద్రుడు సప్తఋషులను వృత్రాసురునికి దగ్గరికి రాయబారిగా పంపించాడు. సప్తఋషులు వృత్రాసురునికి దేవేంద్రునికి మధ్య సంధి కుదిర్చారు. అయినా ఇంద్రుడు తన నియమాన్ని ఉల్లంఘించి వృతాసురుణ్ణి సంహరించాడు. దాంతో ఇంద్రుని బలం నష్టపోయి వాయువునందు ప్రవేశించింది. అదేవిధంగా ఇంద్రుడు అహల్యను చెరచిన సమయంలో గౌతముని శాపం వల్ల ఇంద్రుని బలం నష్టమయ్యి అశ్వినీ దేవతల్లో ప్రవేశించింది. ఈ విధంగా ఇంద్రుడు బలహీనుడయ్యాడని తెలుసుకుని రాక్షసులు దేవతలను బంధించసాగారు. రాక్షసులందరూ భూలోకంలో రాజులుగా జన్మించారు. భూదేవి ఈ భూభారాన్ని భరించలేకపోతున్నానని దేవసభలో విన్నవించుకున్నది. అప్పుడు దేవతలందరూ తమ శక్తులను భూలోకములో అవతరింపదలచి ధర్మదేవత తనలోని శక్తిని, ఇంద్రుని శక్తిని కుంతీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది. దాని ప్రభావం వలన యుధిష్ఠిరుడు జన్మించాడు. అదేవిధంగా వాయుదేవుడు తనలోని ఇంద్రశక్తిని కుంతిలో ప్రవేశించగా భీముడు జన్మించాడు. ఇంద్రుని అర్ధ తేజస్తో అర్జునుడు జన్మించాడు. తర్వాత ఇంద్రుని రూపశాఖ లావణ్యాలతో నకుల సహదేవులు జన్మించారు. ఈ విధంగా ఇంద్రుని శక్తులు ఐదు రూపాల్లో భూలోకంలో ఆవిర్భవించాయి. శచీదేవి ద్రౌపది రూపంలో అవతరించింది కనుక ద్రౌపది పంచభర్తృకగా అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు బలరామునికి బ్రహ్మహత్య దోషం ఏ విధంగా వచ్చిందో విందాం. మహాభారత యుద్ధ సమయంలో బలరాముడు అటు పాండవుల పక్షంలోనూ ఇటు కౌరవుల పక్షంలోనూ ఉండటం ఇష్టం లేక తీర్థయాత్రలు చెయ్యాలని సంకల్పించుకున్నాడు. అందరి అనుమతిని తీసుకుని కొంత సైన్యంతో కూడి రేవతి మరికొంతమంది స్త్రీలను తీసుకుని తీర్థయాత్రలకి బయలుదేరాడు. తీర్థయాత్రల సమయంలో మదిరాపాన మత్తుడై ప్రయాణం సాగిస్తున్నాడు. అనేక వృక్షాలు పక్షులు చూసుకుంటూ ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. బలరాముడు మదిరాపాన మత్తుడై ఉన్నాడని తెలుసుకుని మహర్షుల యందు ఎదురుగా వెళ్ళి స్వాగతం చెప్పారు. సూత మహర్షి మాత్రం ఉన్న చోట నుంచి కదల్లేదు. బలరాముడు కోపంతో సూత మహర్షిని చంపేశాడు. బలరాముడు తాను చేసిన తప్పిదాన్ని తెలుసుకుని బాధపడి పన్నెండు సంవత్సరాలు వ్రతం చేయటానికి నిర్ణయించుకుని సరస్వతీ నదీ తీరానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పాండుకుమారుల యొక్క మరణ కారణం ఏమిటో విందాం. పూర్వం త్రేతాయుగంలో హరిశ్చంద్రుడు అనే రాజు ఉండేవాడు. ఒక రోజునతడు అరణ్యంలో సంచరిస్తూ ఉండగా ఒక స్త్రీ యొక్క ఆర్తనాదం వినబడింది. ఆ శబ్దాన్ని అనుసరించి హరిశ్చంద్రుడు అటుగా బయలుదేరాడు. విశ్వామిత్రుడు ఆ ప్రదేశంలో తపస్సు చేసుకుంటున్నాడు. క్షమ, మౌన, చిత్ర సంయమనం సాధించాలని విశ్వామిత్రుడు ఆయా విద్యాది దేవతల్ని ఉపాసిస్తున్నాడు. స్త్రీమూర్తులైన ఉపాధి దేవతలు విశ్వామిత్రుని తపశ్శక్తికి తట్టుకోలేక ఆర్తనాదం చేస్తున్నారు. అధిదేవతలను రక్షించాలని వినాయకుడు అక్కడికి వచ్చి విశ్వామిత్రుని ఏమీ చేయలేక ఎదురు చూస్తున్నాడు. ఈలోగా అధిదేవతల ఆర్తనాదాన్ని విని అటువైపు వస్తున్న హరిశ్చంద్రుల్లో వినాయకుడు ప్రవేశించాడు. హరిశ్చంద్రుడు అటువైపు వస్తూ, ఈ స్త్రీలని బాధ పెట్టేవాడు ఎవడో వాడిని నా బాణాలతో సంహరిస్తాను అని అరుస్తూ విశ్వామిత్రుని ఆశ్రమం వైపు వెళ్ళాడు. ఆ మాటలు వింటూ విశ్వామిత్రుడు చాలా కోపంతో ఆశ్రమంలోంచి బయటకు వచ్చి చూశాడు. విశ్వామిత్రునికి కోపం రాగానే విద్యలన్నీ నశించిపోయాయి. ఎదురుగా విశ్వామిత్రుని చూసి హరిశ్చంద్రుడు ఆశ్చర్యపోయాడు. భయంతో రాలిన ఆకులాగా వణికిపోయాడు. స్వామి, నా వల్ల అపరాధం లేదు, ధర్మనిరతుడినై ఉన్నాను అని హరిశ్చంద్రుడు ప్రార్థించాడు. అయినా విశ్వామిత్రుడు తన కోపాన్ని విడిచిపెట్టలేదు. రాజు తన సర్వస్వాన్ని దానం చేస్తానని అనుగ్రహించమని బ్రతిమలాడాడు. అయినా విశ్వామిత్రుడు అప్పుడు ఏం చేశాడంటే హరిశ్చంద్రుని యొక్క రాజ్యాన్ని దానంగా గ్రహించి రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా రాజ్యాన్ని విడిచిపెట్టి వెళుతున్న హరిశ్చంద్రుని చూసి దానం చేసి దక్షిణ ఇవ్వద్దా అని విశ్వామిత్రుడు అడిగాడు. కొంతకాలం పోయిన తర్వాత దక్షిణ చెల్లిస్తానని చెప్పి హరిశ్చంద్రుడు బయలుదేరాడు. ఇంకా వెళ్ళరేమిటి అంటూ విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని భార్య అయిన చంద్రమతిని కొట్టాడు. ఇది చూసి విశ్వదేవతలు ఐదుగురు బాధపడి విశ్వామిత్రుడు ఎట్టి నరకాన్ని పొందుతాడు అని అనుకున్నారు. ఈ మాటలు విని విశ్వామిత్రుడు కోపంతో మానవ జన్మ ఎత్తుతారు అని శపించాడు. విశ్వదేవతలు విశ్వామిత్రుని ప్రార్థించగా భార్యాబిడ్డలు లేకుండగా సంసార బంధాలు లేకుండగా మరణిస్తారని అనుగ్రహించాడు.
ఆ విశ్వదేవతలే పాండవుల కుమారులుగా జన్మించారు అని పక్షులు జైమినికి పాండుకుమారుల యొక్క మరణ రహస్యాన్ని తెలిపాయి. ఇప్పుడు హరిశ్చంద్రోపాఖ్యానాన్ని విందాం. ఈ విధంగా హరిశ్చంద్రుడు విశ్వామిత్రునిచే వెళ్ళగొట్టబడి భార్యాబిడ్డలను తీసుకుని వారణాసి చేరాడు. అక్కడ విశ్వామిత్రుడు ప్రత్యక్షమయ్యి, రాజా, నీవు అన్న ప్రకారం దక్షిణ ఇవ్వడానికి నెల రోజుల సమయం పూర్తి కావస్తుంది. వెంటనే నా దక్షిణ నాకు ఇచ్చేయి అన్నాడు. స్వామి, ఈ నా ప్రాణం, నా భార్యా బిడ్డలు తప్పించి నా దగ్గర ధనమేమీ లేదు. వీరిలో ఎవరు కావాలో వారిని దక్షిణగా స్వీకరించండి అని హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని ప్రార్థించాడు. రాజా, నీవు చెప్పిన గొడవైతే తీరిపోయింది. నాకు దక్షిణ తప్ప మరొకటి అక్కరలేదు అని విశ్వామిత్రుడు పలకగానే, స్వామి, మీకు చెప్పిన గొడవు ఈ రోజుతో తీరునున్న మాట నిజమే. అయినా సాయంకాలం వరకు సమయం ఉంది కాబట్టి ఆ గొడువు నాకు ఇప్పించండి అని హరిశ్చంద్రుడు ప్రార్థించాడు. సరే, సాయంకాలం వస్తానని చెప్పి విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు. రాజా, నాకు పుత్ర సంతానం కలిగినది. సత్పురుషులకి స్త్రీలతో సంతానం కలిగే వరకే ప్రయోజనం. కాబట్టి నన్ను అమ్మేసి విశ్వామిత్రునికి దక్షిణ సమర్పించండి అని శైబ్య ప్రార్థించింది. రాజు ఆ మాటలు విని మూర్ఛపోయాడు. అదే సమయంలో విశ్వామిత్రుడు వచ్చి ముఖంపై నీళ్లు చల్లి, స్పృహ వచ్చిన తర్వాత నా దక్షిణ నాకు ఇయ్యి అని అన్ని ధర్మాల్లోకి సత్యము చాలా శ్రేష్టమైనదని చెప్పి వెళ్ళిపోయాడు. నాథ, నా మాటలు విని మీరు సత్యవ్రతాన్ని నిలుపుకోండని చంద్రమతి ప్రార్థించగా హరిశ్చంద్రుడు భార్యను తీసుకుని, నా భార్యను దాసీగా విక్రయిస్తున్నాను, మీలో ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోండి అని అమ్మటం ప్రారంభించాడు. ఇంతలో ఒక బ్రాహ్మణుడు వచ్చి చంద్రమతిని ఆమె కుమారుడిని కొనుక్కుని వెళ్ళిపోయాడు. ఇంతలో విశ్వామిత్రుడు తిరిగి వచ్చాడు. తన దగ్గరున్న ధనాన్నంతా విశ్వామిత్రుడికి ఇచ్చాడు. ఆ ధనం సరిపోదని విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడిని నిందించసాగాడు. స్వామి, మీరు కరుణించినట్లయినా నన్ను నేను అమ్ముకుని మిగిలిన ధనాన్ని మీకు సమకూరుస్తానని హరిశ్చంద్రుడు ప్రార్థించాడు. ఎవరైనా సరే నన్ను సేవకునిగా తీసుకుని ధనాన్ని ఇవ్వండి, సూర్యాస్తమం కాకుండా కొనుక్కోవాలి అంటూ ప్రచారం ప్రారంభించాడు. ప్రవీరుడు అనే చండాలుడు హరిశ్చంద్రుడిని కొనుక్కోవడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు విశ్వామిత్రుడు హరిశ్చంద్రుణ్ణి పది కోట్ల నాణాలకి చండాలునికి అమ్మేసి ఆ ధనాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడు చండాల దాస్యం చేస్తూ జీవించసాగాడు. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు గడిచాక ఒక రోజున హరిశ్చంద్రుడు శ్మశానంలో కాపలా కాస్తూ నిద్రలోనికి జారుకున్నాడు.
అతనికి నిద్రలో అనేక దృశ్యాలు కనబడుతున్నాయి. స్వర్గలోకానికి వెళ్ళినట్లుగాను పన్నెండు సంవత్సరాల తర్వాత సుఖం కలుగుతుందని దేవతలు చెప్తున్నట్లు కలవస్తుంది. ఇంతలో శ్మశానం నుండి హా కుమార హా కుమార అనే ఏడుపు వినబడింది. అక్కడ శవంపై వస్త్రం దొరుకుతుందని హరిశ్చంద్రుడు ఆశగా అక్కడికి వెళ్ళాడు. చనిపోయిన బాలకుణ్ణి కానీ తల్లిని కానీ అసలు గుర్తించలేకపోయాడు. శైబ్య కూడా హరిశ్చంద్రుని గుర్తించలేదు. హరిశ్చంద్రుడు చివరికి చనిపోయినవాడు తన కుమారుడు, విచారిస్తున్న స్త్రీ తన భార్యే అని తెలుసుకుని మూర్ఛపోయాడు. ఆ విధంగా మూర్ఛపోయిన హరిశ్చంద్రుని చూసి తన భర్త అని గ్రహించి శైబ్య విచారించసాగింది. ఒకరినొకరు పరామర్శించుకునుచున్న సమయంలో దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యి స్వర్గానికి రమ్మని ఆహ్వానించాడు. దేవేంద్ర, నేను చేసిన దాన జప యజ్ఞాది ఫలాలు ఏమైనా ఉంటే నా నగరవాసులతో సహా స్వర్గాన్ని తీసుకుని వెళ్ళు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు అనేక విమానాలు తీసుకువచ్చి అందరినీ స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. లోహితాస్యుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. విన్నారు కదండి. రేపటి భాగంలో ఆడి భగ యుద్ధాల గురించి విందాం. మార్కండేయ పురాణ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని తెలియని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.